Hi hello welcome back to our channel Ramya princess. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియో ఏంటంటే ఎర్లీ మార్నింగే లేచేసాను. ఎందుకంటే మా వాడికి ఫస్ట్ డే ఆఫ్ స్కూల్, అందుకని నేను ఎర్లీ మార్నింగే లేచేసి కౌంటర్ ఫ్లోర్ అంతా క్లీన్ చేసేసుకొని సో మా వాడికి రైస్ పెట్టేశాను. ఇంకల్లా ఇంకా స్నాక్స్కి వచ్చేసి బిస్కెట్స్ అవి చూస్తున్నాను ఏమేమి పెట్టాలని చెప్పి. సో ఇక్కడ అన్నీ ప్రిపేర్ చేసుకుని ఒక టేబుల్ పైన పెట్టేసుకున్నాను, ఇంకా ఏమేమి కావాలి అని అన్నీ. సో ఇంకా అవి. సో మా నా బ్లాగ్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ కూడా చేయండి. ఎందుకంటే నేను ఇంతవరకు నా బ్లాగ్స్ నేను పెట్టలేదు, ఎందుకంటే కొంచెం షై అనేది ఉండేది. సో బట్ ఇప్పుడు నేను ఎలా ఉన్నానో అలానే చూపిద్దామని చెప్పి మాత్రమే ఈ వీడియో తీశాను. సో నాకు కొంచెం సపోర్ట్ చేయండి, మీ సపోర్ట్ నాకు చాలా అంటే ఇంకొంచెం వీడియోస్ చేయొచ్చు ఏం కాదు అనే విధంగా. దీనివల్ల నాకు ఏమి వస్తుంది ఏంటంటే వన్ పర్సెంట్ ఏంటంటే మెమరీగా ఉంటుంది, క్లిక్ అయితే అమౌంట్ వస్తుంది అంతే. అంటే ఇప్పుడు ఒక వీడియోలో రీలు ఏంది ఇది అవుతుంది కదా, సేమ్ అలానే. సో ఇంకా మా వాడి బ్యాగ్ మొత్తం ప్యాక్ చేసేసి ఏమేమి ఉంది, రేజర్స్, పెన్స్, లేజర్స్, షార్ప్నర్ అవన్నీ చూసేసుకొని వాటర్ బాటిల్ అన్నీ పెట్టేసి వాడికి స్నాక్స్ పెట్టేసి ఇంకా రైస్ ప్రిపేర్ చేసేసాను. కంటిన్యూ అవుతుంటుంది చూడండి. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కష్టపడి ఈసారి అంటే అంటే ఇంట్రెస్టింగ్గా ఇది ఒక జాబ్ లాగా తీసుకొని మాత్రమే నేను ఎలా ఉంటానో ఇంట్లో ఇలానే ఉంటాను అని చూపించడానికి మాత్రమే ఈ వీడియో. సో ఇంకా మా వాడికి బ్యాగ్ మొత్తం చేసేసి ఇంకా హౌస్ అంతా క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇంకా హౌస్ అంతా క్లీన్ చేసేసుకొని ఇంకా వాడు లేచేసరికి ఇంకా స్నానాలు అవన్నీ చేపించేసేసి ఇంకా స్కూల్కి రెడీ చేయాలి. నైన్కి అంతా వెళ్ళిపోవాలి. ఇప్పుడు నేను సిక్స్కే లేసేసాను. సిక్స్ నుంచి లేస్తేనే నాకు వర్క్ అవుతుంది కాబట్టి, అంటే కొంచెం చిన్న బాబే కదా, ఇంకా వాడు కొంతసేపు ఆడుకుంటాడు, కొంతసేపు తిరుగుతాడు. సో ఇంకా మా పాప ఉంది, ఇద్దరు ఉన్నారు కదా, ఇంకా నేను ఎర్లీగా లేస్తేనే మంచిది అని చెప్పి ఎర్లీగానే లేచేసాను. ఇంక ఇల్లంతా క్లీన్ చేసేసుకొని ఇంకా మా వాడిని ఇంకా లేపలేదు. మా పాప అయితే ప్రజెంట్ లేసింది, మా పాప ప్రజెంట్ లేసేసింది. ఇంకా ఇన్ని రోజులు నేను వ్లాగ్స్ అంటే నేను యూట్యూబ్ క్రియేట్ చేసి కూడా చాలా రోజులే, త్రీ ఇయర్స్ పైనే అవుతుంది. ఎందుకు నేను వ్లాగ్స్, షార్ట్స్ మేబీ కొన్ని కొన్ని మెమరీస్ కోసమే అని చెప్పి చేశాను. సో నా తర్వాత నా తర్వాత చేసిన వాళ్ళు చాలామంది కూడా క్లిక్ అయ్యి ఉంటారు మేబీ. సో వాళ్ళ రీచ్ వాళ్ళకు ఉంటుంది, కానీ ఒకరిని అనడం కాదు. సో ఎందుకంటే అంటే నేను మ్యారేజ్ అయిన ఉమెన్ని, అంటే పది మంది ఏమనుకుంటారు, మా ఫ్యామిలీ ఏమనుకుంటుంది, ఇల్లాస్ ఫ్యామిలీ ఏమనుకుంటుంది, సో అలానా అలా ఇన్ని ఆలోచించి చేశాను. సో నేను చేసే పనిలో తప్పు లేనన్నప్పుడు ఒకరిని మన ఒకరు మనల్ని ఏం ఎన్ని అన్నా ఏమనుకున్నా ఒక ఫైన్ డే ఖచ్చితంగా వీళ్ళు ఇది కాదు అనేసి తెలుసుద్ది. కాబట్టి నేను ఓకే ఇది నేను ఇలానే ఉంటాను కదా, నా లైఫ్ స్టైల్ నేను చూపించాలి అంతేను. అంటే ఇది ఇది కూడా నాకు ఏదైనా సమ్వేర్ నేను నాకు యూ అంటే యూజ్ అయ్యే పీపుల్స్కి ఉంటుంది. ఒక కొంతమంది ఉమెన్స్ ఉంటారు, కొన్ని షేర్ చేసుకో నాలాంటి పర్సన్స్ కూడా కొంతమంది ఉంటారు. కొన్ని షేర్ చేసుకోవాలనుకుంటారు, కొన్ని షేర్ చేసుకోవాలంటారు, కొన్ని పబ్లిక్లో ఉండాలనుకుంటారు, కొంతమంది పబ్లిక్లో ఉండకూడదు అనుకుంటారు. సో మనము ఏదైనా సరే మంచిగా చేస్తే ఏదైనా సరే గుడ్ రీచ్ ఉంటుంది. అది ఫ్యామిలీ సైడ్ అయినా, అంటే ఇట్లాగా సోషల్ మీడియా సై సైడ్ అయినా సరే, ఏదైనా సరే మనము మంచిగా చేసుకుంటూ మన ఫ్యామిలీని నచ్చ చెప్పించి చేసుకోవడం మే అంటే నచ్చ చెప్పి అంటే వాళ్ళకి ఇష్టం లేదు అని చెప్పేసి మేమే చేసేసుకుంటాం అనేలా కాకుండా తనకి నచ్చిందా, తన ఫ్యామిలీస్కి నచ్చిందా, ఓకే ఇది బాగుంది అన్న తర్వాతే మనం చేయాలి అనేది నా ఫీలింగు. సో మీరు నాకు కొంచెం సపోర్ట్ చేయాలని నేను కోరుకుంటున్నాను. ఇది ఫస్ట్ వ్లాగ్. అంటే ఇంతకుముందు కూడా నేను వ్లాగ్స్ చేశాను, బట్ నేను ఏదంటే ఏదో చిన్న చిన్న షార్ట్స్ తీసుకోవడం, పక్కన పెట్టుకోవడం, మ్యూజిక్ యాడ్ చేసుకోవడం, సేమ్ అంతే, అంతవరకే ఉండేది. సో ఇదైతే ఇంకా నేను కంప్లీట్గా నేను మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నా పిల్లలతో నేను ఎలా ఉంటాను, సో ఇంకా నా బా ఇప్పుడు ప్రస్తుతానికి మా వాడిది మాత్రమే చూపించాను నేను. మా వాడు స్కూల్కి వెళ్ళడం, మళ్ళీ వాడు రావడం, వాడితో నేను ఎలా టైం ఉంటానో అది మాత్రమే కొంచెం కొంచెం క్లిప్స్ క్లిప్స్ మాత్రమే తీశాను, ఎక్కువ కూడా నేను తీయలేదు. సో మార్నింగ్ ఇంకా స్కూల్కి ఇప్పుడు బయలుదేరిపోతున్నాను. మా హస్బెండ్ తీసుకెళ్ళిపోతుంది, తీసుకెళ్ళి స్కూల్లో వదిలిపెట్టేసి వస్తాడు. ఈరోజు మా వారికి హాలిడే, హాలిడే తీసుకున్నారు తను. ఇంకా ఇంట్లో ఇంకా కొంచెం వర్క్స్ ఉన్నాయని చెప్పేసి ఇంకా లీవ్ తీసుకున్నాడు. సో ఇంకా ఇంకా ఇద్దరమి మేమిద్దరం ఉండేసి ఇంకా ఈ హౌస్ అంతా కొంచెం సర్దేసుకొని మా వాడిని స్కూల్కి పంపించేసి ఇంకా మా పాపని స్కూల్లో జాయిన్ చేయాలి. సో ప్రస్తుతం బాగాలేదని చెప్పడంతో పాపను కూడా ఆపుంచాము. ఇంకా టూ మంత్స్ తర్వాత పాపను కూడా జాయిన్ చేసేస్తాం. సో ఇలా బిజీ బిజీగా ఉంటుంది. ఇంకా మా వాడు వెళ్ళిపోయిన తర్వాత మొత్తం ఇంక ఇలా మెస్సీ మెస్సీగా ఉంది. అదంతా క్లీన్ చేసేసుకొని మా పాపకు పాలు పెట్టేసి నేను కాఫీ పెట్టుకున్నాను, టీ పెట్టుకున్నాను. సో ఇక్కడ టీ పెట్టుకొని మా హస్బెండ్ నేను ఇద్దరమే తాగేస్తాము. ఇంక మా హస్బెండ్ దగ్గరే స్కూలు వదిలిపెట్టేసి వస్తాడు. ఇదంతా క్లీన్ చేసేసుకొని ఇంకా ఫ్రెష్ అయిపోయాను. ఫ్రెష్ అయిపోయిన తర్వాత ఇంకా కొంతసేపు ఇంకొంతసేపు ఇంకా అంతేను. ఇంకా అక్కడ కొంచెం వీడియో తీయడానికి కుదరలేదు, ఎందుకంటే ఇంకా వర్క్ చేసుకుంటున్నాను ఇంట్లో. ఇంకా కబోర్డ్స్లో బట్టలు అవన్నీ కొంచెం సర్దుకుంటూ అక్కడ చిన్న క్లిప్ తీసుకున్నాను అంతేను, ఇంకేం లేదు. తర్వాత ఇంకా మా వాడు వచ్చిన తర్వాత కొంచెం చిన్న చిన్న ఇంకా అక్కడ నుంచి నాకు టైం సరిపోలేదు. ఇంకా పాపతోటి నాకు కొంచెం వర్క్ ఉన్నింది. సో ఆ వర్క్ చూసుకుంటూ ఇంకా పాపతో చేసుకుంటూ ఇంకా అలానే టైం సరిపోయింది నాకు. సో నా బ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో మీరందరూ చూస్తున్న వాళ్ళందరికీ చాలా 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 thank you. ఎందుకంటే చూస్తారని హోప్ నాకు ఉంది కాబట్టి నేను వ్లాగ్ చేశాను. సో ఏమన్నా నేను ఇంకొంచెం డెవలప్ చేసుకోవాలంటే మీరు కమెంట్ సెక్షన్లో ఖచ్చితంగా మీ కమెంట్స్ చదువుతాను నేను. ఇంకొంచెం నేను నా ఇంప్రూవ్మెంట్ ఏమన్నా ఉంటే తెలుసుకుంటాను. ఇంకా త్రీ త్రీ థర్టీకి అంతా మా వాడు వచ్చేసాడు. ఇంకా వాడిని ఫ్రెష్ అప్ చేసేసేసి ఇంకా వాడిని కూడా తీస్తే వాడు హాయ్ హలో అన్నీ మాట్లాడుతున్నాడు. సో ఇంకా అలాగా మా డే గడిచిపోయింది. సో ఇంక ఈవినింగు ఏంది ఇంకా బుక్స్కి వాటికి అట్లా అన్నీ వేసేసాము. సో ఇంక చెప్పాలి అని అంటే వాడి కష్టాలు మా బాధ్యతలు అన్న అనేది మాత్రమే దీంట్లో. అంటే కష్టాలు అని అంటే వాడి కష్టాలు అనేం కాదు, జస్ట్ అంటే ఈ చిన్న వయసు నుంచి చదవడం, ఇన్ని బుక్స్ ఇంత అనేది మన దాంట్లో ఇన్ని లేవు మేబీ. సో ఇంకా ఇవన్నీ ఇంకా ఇంకా సో ఇంకా కష్టపడితేనే కదా మనం పైకి పెద్ద అయిన తర్వాత కొంచెం బాగుంటాము. సో వాడి కష్టాలు మా బాధ్యతలు, దీనికి ఇదే ట్యాగ్ లైన్. నేను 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 పెట్టే థంబ్ లైన్ కూడా ఇదే. సో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అంతే video. Bye bye, continue the video.
It helps the speaker lead his audience into the scene.